హలో అండి, welcome back to Lakshmi garments and novelties. ఈరోజు మన వీడియో వచ్చేసి కొన్ని త్రీ ఫోర్త్ ఫ్రాక్స్ అయితే చూపిస్తానండి. అంటే నైటీస్ అనమాట. అవి నైటీస్లో ఉండవు, చాలా బాగుంటాయి యూజ్ చేయడానికి. కాకపోతే ఎక్సెల్లోనే ఉన్నాయండి. ఎక్సెల్లో అంటే ఎస్, ఎమ్, ఎల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు అనమాట. చిన్న స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది. ఎక్సెల్ వరకే ఉన్నా డబుల్ ఎక్సెల్ వాళ్ళు అయితే పెట్టుకోవద్దు. దానికన్నా ముందర బటర్ఫ్లై ఫ్రాక్స్ అండి. మీరు అందరూ అడిగిన బటర్ఫ్లై ఫ్రాక్స్ మళ్ళీ రీస్టాక్ అయినాయి. ఇంకా మళ్ళీ రీస్టాక్ అయితే ఇంకా చెయ్యకూడదు అని అనుకుంటున్నాను. సో ఇప్పుడున్న మటుకి ఆల్ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఎవరెవరికి ఎన్ని కావాలో వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. చూడండి, ఎల్ సైజు అలా సైజెస్ అయితే ఏమున్నాయంటే M, L, X L, double X L నాలుగు సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు అందరికీ తెలుసు కదా, ఇది బటర్ఫ్లై ఫ్రాక్ ఫ్రాక్ కాటన్ అండి. ఇదంతా ఎంబ్రాయిడింగ్ అనమాట. ఈ బటర్ఫ్లై వచ్చి ఎంబ్రాయిడింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా నెక్ ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చి ఇలా జిప్ ఉంటుందండి. ఈ విధంగా అడుగును చూడండి, అడుగును ఇలా ఫ్రాక్ టైప్లో అనమాట. క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ అండి, కాంప్రమైజ్ అయితే లేదు. మన దగ్గర నెంబర్ వన్ క్వాలిటీ అయితే దొరుకుతుంది. సో ఎవరికైనా కావాలంటే ఇగో హ్యాండ్స్ ఈ విధంగా వస్తాయి. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా సరే five fifty free shipping, shipping free ఉంటుంది. Five fifty only. బయట మీకు ఆన్లైన్లో చాలా కాస్ట్ అయితే నడుస్తుంది. నాకు తెలిసి సెవెన్ ఎయిటీ ఎయిట్ హండ్రెడ్ వరకు నడుస్తుంది. ఈ ఇది ఇదే ప్రీమియం క్వాలిటీలో అయితే అదే ప్రైస్ నడుస్తుందండి నాకు తెలిసి, ఆన్లైన్ ప్రైస్ అనమాట. నేను చూడండి, దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి. సో సూపర్ క్వాలిటీ అయితే ఉంటుంది. సైజెస్ ఇప్పుడైతే అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇంకా మళ్ళీ రీస్టాక్ అయితే ఉండదండి. ఇప్పటికే రెండు టైం టూ టైమ్స్ అయితే రీస్టాక్ చేశాను. సో కావాల్సిన వాళ్ళు అయితే పెట్టేసుకుని అస్సలు మిస్ అవ్వకండి. ఆ రేటుకి దొరకాలి అంటే కనుక ఇప్పుడే ఆర్డర్ పెట్టుకోండి. చాలా బాగుంటుందండి, సింగిల్ పీస్ అనమాట. తర్వాత చూడండి, మన దగ్గర పార్ పార్టీ వేరు సారీ ఒకటి ఉంది. చాలా అంటే చాలా బాగుంది. మెహందీ గ్రీన్ అయితే వచ్చిందండి. మెహందీ గ్రీన్లో ఈ విధంగా కింద చూడండి, ఈ విధంగా ఈ వర్క్ వచ్చి ఇదంతా కూడా సిల్వర్ బార్డర్, సిల్వర్ తోటి థ్రెడ్ వర్క్ అండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. ఇది కూడా థ్రెడ్ వర్క్. ఇవన్నీ డిజైన్ కాదు, వర్క్ అండి. ఈ సారీ అంతా వర్క్ వచ్చింది. సారీ వచ్చి విచిత్ర సిల్క్ అండి. మీకు టూ షేడ్స్లో కనబడుతుంది. నైట్ టైం అయితే చాలా బాగుంటుందండి. టూ షేడ్స్లో కనబడుతుంది. దీని బ్లౌజ్ వచ్చి ఇదిగోండి, బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఇచ్చారనమాట. ఈ విధంగా బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చింది. పళ్ళు పార్ట్ వచ్చి ఇంకా ఇదే ఇదే అండి. ఇంకో పళ్ళు పళ్ళు ఇలానే వస్తుంది అనమాట పార్ట్. మిగతాదంతా కూడా సేమ్ ఇలానే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం చెప్పినట్టు వింటుందండి ఈ సారీ. అంటే ప్లేటింగ్స్ అంత బాగా వస్తాయి అనమాట. విచిత్ర సిల్క్లో ఈ సారీ అవైలబిలిటీలో ఉందండి. చాలా షైన్ ఉంటుంది, బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఎన్ని ఎన్ని మాటలు చెప్పినా దీనికి తక్కువే. సో ఇది సిక్స్టీన్ హండ్రెడ్కి అయితే అన్ని కలర్స్ సోల్డ్ అవుట్ అయిపోయినాయండి. జస్ట్ నేను కాస్ట్ కాస్ట్ సేల్ పెట్టేస్తున్నాను అనమాట. ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకొని ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్, షిప్పింగ్ కూడా ఫ్రీ ఇచ్చేస్తున్నాను దీనికి. Fourteen hundred plus shipping free. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఓకే అండి, చూసారు కదా, లాస్ట్ వన్ పీసే ఉంది, వన్ పీసే ఉంది కాబట్టి పెట్టేసాను కూడా, మళ్ళీ అది రీస్టాక్ అవ్వదు కాబట్టి. చూడండి ఇవి మల్ కాటన్ అంటే మల్మల్ కాటన్ అంటారు కదా, మల్ కాటన్. ఇప్పుడైతే నేను offer పెట్టబోతున్నాను, ఈ offer ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఫస్ట్ అయితే నేను ఇది చూపిస్తానండి. ఇగో ఈ విధంగా ఉంటుందన్నమాట. కొన్నిటికి హ్యాండ్స్ వస్తాయి, కొన్నిటికి ఇలా ఇలా పఫ్ ఈ విధంగా హ్యాండ్స్ ఇలా ఎలాస్టిక్ వస్తుంది. కొన్ని వాటిలో కొంచెం అయితే హ్యాండ్స్ వస్తాయి, ఈ విధంగా ఉంటుంది. కింద చూడండి ఈ విధంగా ఫ్రాక్ అనమాట. ఫ్రాక్ మోడల్లో ఈ విధంగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. త్రీ ఫోర్త్ అయితే ఉంటుంది, త్రీ ఫోర్త్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మల్ కాటన్, కాటన్ అయితే ఇంకా అసలు చూసుకోని అవసరం లేదు. మల్ కాటన్ మంచి క్వాలిటీ, ఎవ్వరు మిస్ చేయొద్దు. ఇదివరకు four fifty plus shipping extra అయితే పెట్టినటువంటిది ఓన్లీ ఫోర్ పీసెస్ మాత్రమే మిగిలి, ఫోర్ are five pieces మాత్రమే మిగిలాయండి. One two three four four pieces మాత్రమే మిగిలినాయి. సో ఫైవ్ ఫైవ్ పీసెస్ ఉన్నాయి. సో అందుకనే నేను offer అయితే పెట్టేస్తున్నాను. ఓన్లీ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. త్రీ డబల్ నైన్కి అయితే ఇస్తున్నాను. Three double nine shipping extra. Offline వాళ్ళైతే త్రీ డబల్ నైన్కి తీసేసుకోండి, ఆన్లైన్ వాళ్ళైతే three double nine plus shipping. మీరు ఇంకెన్ని తీసుకుంటే దాన్ని బట్టి షిప్పింగ్ అయితే ఎంత పడుతుందో నేను చెప్తాను. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ డబల్ నైన్కి అయితే ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ అయితే పెట్టుకోండి. త్రీ డబల్ నైన్ ఆఫ్లైన్ వాళ్ళకైతే, ఆన్లైన్ వాళ్ళకైతే ఎక్స్ట్రా షిప్పింగ్ ఉంటుంది. ఇది offer అండి. ఈ offer ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను, ఎందుకంటే ఓన్లీ ఫైవ్ పీసెస్ ఉన్నాయి. ఇవి కూడా రీస్టాక్ అవుతాయి లేదో తెలియదు. ఓన్లీ ఫైవ్ పీసెస్. ఇది ఒకటి వచ్చిందండి. దీని తర్వాత ఇదిగోండి ఇది ఒకటి, చాలా అంటే చాలా బాగుంది. సేమ్ ఇదొకటి. దీంట్లోనే ఇక్కడ బ్లూ వచ్చింది కదా, రెడ్ ఒకటి వచ్చిందండి, అదొకటి వచ్చింది, ఇదొకటి వచ్చింది, ఇదొకటి, తర్వాత వైలెట్. చాలా అంటే చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఈ చిన్న వీడియో పెట్టాను మీకు, త్వరగా ఆర్డర్ పెట్టుకుంటారు, ఈ offer మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారని చిన్న వీడియో మీకోసం పెట్టాను. మీరు తప్పకుండా ఇది ఆలోచించుకుని వెంటనే ఆర్డర్ అయితే పెట్టుకోండి. టైం అయితే ఎక్కువ తీసుకోవద్దు, ఎందుకంటే ఈ offer మళ్ళీ మళ్ళీ దొరకదు. ఓకే, thank you. ఇంకొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi. Thank you. Keep watching my channel.